ఎవరైనా చూసి ఇక్కడ లీస్టే 80 మంది వీళ్ళు నా తలకాయలు గుర్తుండేవాళ్ళు. నేను మామూలుగా అంటే వేల మంది వచ్చినప్పుడు అందరినీ పిలుచుకొని అన్ని రాసుకోలేను కదా. ఈ లీజు అవసరమైతే శేఖర్ కూడా పంపిస్తా. ఎందుకంటే ఆయన మామూలుగా అడిగితే నేను పలకనేమో కానీ ఒక మండలాధ్యక్షుడిగా ఉన్నాడు, ఏదో 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఈ నడమ కాలం నడుపుతున్నాడు ఒక వర్గంలో. కాబట్టి అతనికి అంతగా అడిగినప్పుడు చెప్పాల్సిన బాధ్యత నాది. ఎందుకంటే అతనంటే నాకు ఇష్టం. కాబట్టి అతను ఇట్లా మాట్లాడతాడు, ఇంత అనవసరమైన మాటలు అనేది, అంత అబద్ధాలు మాట్లాడతాడనేది నాకు తెలియదు. కాబట్టి ఇప్పుడు ఇది 80 మంది లీస్ట్ ఇది. తరువాత వచ్చిన వాళ్ళు ఎంతమంది అంటే అదే పెన్నానగర్ ఈశ్వరెడ్డి నగర్ నుంచి 400 మంది వచ్చినారు. 400 మంది కూడా లిస్టు కావాలంటే అది కూడా తయారు చేసేదానికి చెప్పిన అది కూడా తొందరలో చేస్తాం. కానీ ఇంకొకటి, ఇంకా అభివృద్ధి గురించి మాట్లాడినారు. 24 గంటలు కడసంతలకే ఏదో వాళ్ళ బాధలు ఏం పడుతున్నారో ఎందుకు పడుతున్నారో తెలియదు. తర్వాత అభివృద్ధి గురించి మాట్లాడితే రామేశ్వరం ఒక ఆయన చెప్తాడు, బ్రిడ్జి కట్టినాము మాలేపాడు నుంచి వచ్చేదని పోయేదానికి అన్నాడు. ఆ బ్రిడ్జి ఇప్పుడు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు ముందు ఎవరు రాచమల్లు శివప్రసాద్. తర్వాత మళ్ళీ 5 సంవత్సరాలు అయిపోయింది. 10 సంవత్సరాలకు ఒక తుంట కట్టినాడు ఆయనకి సుఖం. పూర్తి బ్రిడ్జి కట్టలే, కానీ మాలేపాడు కట్టినాడు చూడు. మాలేపాడు ఇప్పుడు పొద్దుటూరు రానట్టు, పొద్దుటూరు సూనినట్టు, అదేదో 100 కిలోమీటర్లలో ఉన్నట్టు. మేము ఎప్పుడు నుంచో ఆ కోటి రోజుకి వచ్చి ఇటు వచ్చే 4 కిలోమీటర్లు, అటు వచ్చే 6 కిలోమీటర్లు. దాని గురించి అంత చెప్పడం అది కరెక్ట్ అని ఫీలే. ఇంకా బాక్సుల విషయానికి మాట్లాడినా నేను మొన్న ఏమని మాట్లాడినా, అయ్యా ప్రొద్దుటూరులో జరిగే ప్రతి ఒక్క అన్యాయానికి కూడా వార్డు వార్డుకు ఒక బాక్స్ తయారు చేసి పెట్టాలనుకున్నాను. ఆ బాక్సు ఏదన్నా జరిగితే అన్యాయం వేస్తారని చెప్పి రామేశ్వరంలో ఆ పిల్లడు అంటాడు, మన విజయముండేటన్న కుమారుడు, ఆ బాక్సులలో నీయే ఎక్కువ పడతాయి అన్యాయం చేసినట్టు అన్నాడు. మరి నీకెందుకు ఆ భయము? అన్యాయం చేసినది నేనైతే నాకు పడతాయి, దాని గురించి నీకెందుకు కదా? కాబట్టి అట్లాంటివన్నీ వదిలిపెట్టు. తర్వాత అభివృద్ధి గురించి చెప్పినాడు. ఎవరు? పార్క్ అభివృద్ధి మీ ఇంటి పక్కలోనే చేసినాము. పార్క్ అభివృద్ధి ఏం చేసినారు? 5 కోట్లు ఖర్చు పెట్టినారు. ఇక్కడుండే బండలు, ఇక్కడుండే దిమ్మెలు, ఇక్కడుండే ఇటుకలు ఇంకొక కాంట్రాక్ట్ కాడికి తీసుకుపోయి ఆ పని చేసి ఆ 5 లక్షలు బిల్లు పెట్టుకున్నారు. అక్కడే పార్కులో ఆడిటోరియం అని ఒకటి కట్టినారు. ఆ ఆడిటోరియం వల్ల 5 లక్షలు పెట్టినారో, 10 లక్షలు పెట్టినారో, 20 లక్షలు పెట్టినారో, దానివల్ల ఎవరికి ఏ దానికి ఉపయోగం? కనీసం ఉండే పార్కును ఊరికే నాశనం చేసి ఒక ఆడిటోరియం కట్టారు. కనీసం తిరగడానికి మనుషులకు కూడా ఉపయోగం లేకుండా చేసి పెట్టారు వాకింగ్ మార్నింగ్. అట్లే మార్కెట్ విషయం మాట్లాడినాను. మార్కెట్ విషయము ఏం చెప్పినారు ఆ రోజు? నేను నెక్స్ట్ ఓట్లకు వచ్చేకల్లా మార్కెట్ కట్టి ఇప్పుడు పడగొడుతున్నారు, మార్కెట్ కట్టి మళ్ళా నేను మిమ్మల్ని ఓట్లు అడుగుతా అన్నాడు. ఇప్పుడు మార్కెట్ కట్టినాడా, కనపడుతుందా, లేకపోతే చేరినారా? దాని తర్వాత ఆ మార్కెట్లో ఉండే వాళ్ళందరినీ ఇబ్బందులు పెట్టి వాళ్ళ దావ వాళ్ళు చూసుకొని వాళ్ళ అగసాట్లు మాట పడతారు. ఆ తర్వాత అదే తీసుకొని మళ్ళా స్కూల్లో పెట్టినాడు. స్కూల్లో పెడితే స్కూల్ పిల్లలు ఆడ ఇబ్బంది పడి, ఈడ మార్కెట్లో వీళ్ళు ఇబ్బంది పడి, ఈ రెండు అట్టే నిలిచిపోయి సమస్య ఇట్లే అయినాయి. ఇంకా అభివృద్ధి గురించి చెప్తున్నాడు. అభివృద్ధి అంటే ఏంటో తెలుస్తుంది అసలు వీళ్ళకు. రామేశ్వరం నుంచి ఇక్కడి వరకు, ఇక్కడి నుంచి గాంధీ రోడ్డు నుంచి విజయకుమార్ వరకు ఏది దిమ్మె కట్టారు, ఏది డివైడర్ దిమ్మె. ఆ దిమ్మె వల్ల రామేశ్వరం నుంచి విజయకుమార్ వరకు ఆ దిమ్మె కట్టకుండా ఉండింటే కూడా 2000 నుంచి 3000 మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ అక్కడి నుంచి ఇక్కడికి పెట్టే ఆస్కారం ఉన్నాను. 4 అడుగులు దిమ్మె కట్టినారు, 5 అడుగులు బండి ఉంటుంది మోటార్ సైకిల్. 2000 బండ్లు అక్కడ నిలబడేది. అవి లేకుండా చేసి ఈ పక్క ఆ పక్క ట్రాఫిక్ ఇబ్బందులు పెట్టుకుంటూ చేసి వీళ్ళ డబ్బు కోసం ఆ పని చేసి ఆ చెట్లు నాటారు నాలుగు. దానివల్ల అది అభివృద్ధి అంటారా? ఎవరన్నా చూస్తే చెప్పడానికన్నా ఉండాలి. ఇంకా శేఖర్ యాదవ్ గురించి మాట్లాడితే వాళ్ళ వాళ్ళే, వాళ్ళ ప్రెసిడెంట్ వాళ్ళ కౌన్సిలర్లే ఈ ఎమ్మెల్యే మాకు వద్దురో స్వామి ఎందుకు ఇబ్బంది పెడతారు అని వాళ్ళు వాళ్ళే ప్రెస్ మీట్ ఇచ్చుకుంటారనే కూడా దానికి కనపరాలే పాపం ఆయన. శేఖర్ అంటే నాకు అభిమానం, మంచోడు అనుకున్నాం. కాదు ఇట్లా తప్పు తప్పు ఆలోచన చేసినాడు. 40 మంది నాకు రాలేదన్నప్పుడు ఇదే లిస్ట్ ఇంత ఇచ్చినప్పుడు 400 మంది ఆనే చూపించారు. అదే దిన్నెల్లో 2000 ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి ముగ్గురు ఎంపీ అయినారు నా తరఫున. నేను ఇండివిజువల్గా ఎప్పుడు ఇనామినేషన్గా ఇచ్చిన శంకర్ని ఒకటి, number 2 Chalapathi, number 3 Vijay, Victor Vijay, ముగ్గురిని ఎంపీటీసీ చేయడానికి నేను చేసిన అక్కడ వీళ్ళకి ఆపోజిట్. కాబట్టి అది వాళ్ళని అడిగి వాళ్ళతో లేదు నాకు చేయలేదు నాకు పట్టించుకోలేదని వాళ్ళు చెప్పాలి ఆ మాట. ముగ్గురిని ఎంపీటీసీ లీడ కూర్చొని చేసిన ఆడికి కూడా రాలేదు. వాళ్ళని అడగమంటాడు అది కూడా. అంటే నాకు ఆడ ఏముంది అనడానికి చెప్తాను ఆయన అనేందుకు నాకు మనుషులే లేరు అనేందుకు ఆ విషయంలో జరుగుతుంది. రెండోది 40,000 మందిలో 40 మంది అన్నప్పుడు ఇంత చూపించినా కూడా తర్వాత ఇక్కడే 40 మంది ఉండాలి. ఆ వాళ్ళ ఏరియాలో వాళ్ళు పోటీ చేసిన వాళ్ళే ఇదే వాళ్ళు.
వాళ్ళ ఏరియాలో ఈ వాల్ పోస్టులు 7 ఉన్నాయి, వాళ్ళే వేసుకున్నారు, నేను కూడా వేయలేదు, స్వచ్ఛందంగా వేసినాను. అదే మాదిరి ఇక్కడ వార్డులలో ఒక్కొక్క వార్డుకు 300 మంది వచ్చినారు. దగ్గర దగ్గర 1600-1700 మంది సమానంగా వచ్చినారు ఈ వార్డులలో. 3 వార్డులలోనే నేను పిలిచింది కూడా, అది కూడా పిలిచింది ఏ జెడ్ అనేది ఒకటి నాకాడ ఏబిసిడీలలో వచ్చేదాంట్లో ఏ నుంచి ఎన్ వరకే చెప్ప, ఆ తర్వాత నేను పిలిచడానికి నాకు టైం కూడా లేదు. ఫోన్లలో నేను బయటికి పోయి ఒక్క స్వచ్ఛందంగా ఒక్కరి కాడికి కూడా ఒకరి పోయి నేను పిలిచలే. ఇట్లా చెప్పుకుంటా పోతే 5 సంవత్సరాలలో ఆయన ఏం చెప్పినాడయ్యా, పెన్షన్లు 2500 పెన్షన్లు ఉంటే ఈశ్వరెడ్డి నగర్ పెన్నానగర్లో 1500 పెన్షన్లు ముందుంటే నేను 1100 పెన్షన్లు నేను ఎక్కువ ఇప్పించిన అన్నట్టు సుమారు అప్రాక్సిమేట్గా చెప్పినాడు. అప్పటికి ఆ ప్రకారం ఆయన చెప్పిన ప్రకారం 70% అవుతాయి ఎక్కువ. ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 70% ఈయన ఎక్కువ ఇప్పించినాడు. అంటే ఈ 5 ఏళ్లలో ఆ మాదిరి 70% ఇప్పించినప్పుడు 60 లక్షల పెన్షన్లు ఉంటాయి ఏపీలో. ఈ 60 లక్షలకు ఈరోజు ఎన్ని అయిండాలా? కోటి చిల్లర అయిండాలా? అయినాయా లేదా అని ఆయన కూడా తెలుసుకోవాలి. ఆ మాదిరి ఇప్పించినాడు, అన్ని పర్సెంటేజ్ పెంచి ఇప్పించినాడు కదా. ఇప్పించిన దానికి ఆ మాదిరి అయి ఉండాలి ఆ విషయంలో. అట్టగా ఇట్లాంటివన్నీ చేసుకుంటా పోతే పోనీలే, అన్నం పెట్టిన దానికి కూడా ఆడ ఎన్నో మాట్లాడుతున్నారు. 2000 మంది వాళ్ళింటికాడ అన్నం తిన్నారు ఆ ఏరియాలో. అన్నం ఎందుకు పెట్టినామంటే ఆడ ఉండే జనాభా ఎక్కువ వచ్చినారు నా కాడికి అని చెప్పి ఆడ అన్నం పెట్టినారు. 400 కుటుంబాలు ఆడ నుంచి ఈడికి వచ్చినాయి. తర్వాత ఆడ తినేళ్ళు 1000 మంది తింటారు. కాబట్టి ఇట్లాంటివన్నీ ఊరికి అబద్ధాలు ఆడుకుంటా ఏదో మాట్లాడుకుంటా ఏదో చేస్తారు, ఏదో పోతారు. 5 సంవత్సరాలు కాదు, ఇప్పుడు 15-20 సంవత్సరాల నుంచి ఎంపీటీ చేసినావు, ప్రెసిడెంట్ చేసినావు, ఇంకా మండలాధ్యక్షుడు అయినావు. కనీసం పంచాయతీకి నిధులు ఈమెనా కొట్లాడుతున్నారు నీ గవర్నమెంట్లో. ఆ నిధులు తెచ్చుకోవడానికి ఇప్పుడు కూడా విజయవాడలో ధర్నా చేస్తున్నారు ప్రెసిడెంట్ అంతా, మాకు దిక్కు లేదు స్వామి ఓయం బ్రో అంటే ఏ రోజు నీ పాపాన పోయి ఈయన మాట్లాడింది లేదు. ఇంకా అభివృద్ధి అంటావా, అదే పంచాయతీలో పాలకేంద్రం ఉంది. ఆ పాలకేంద్రం తెరిపించడానికి ఈ పొద్దు కనీసం అంటే 1000-1500 మంది బ్రతికే పాలకేంద్రాన్ని ఇప్పటికి తెరిపిలేక నువ్వు దాని గురించి మాట్లాడతావు. కొన్ని అభివృద్ధి అంటే ఇదేనా, రోడ్లు కాలువలేనా, ఇంక ఏం ఉండవా అసలు? అది చేసే అన్ని అభివృద్ధి చేసినట్టనా? ఆ దిన్నెల్లో ఆ ఇల్లు ఇచ్చామని చెప్పినారు. ఒక్కొక్క ఇల్లు మంచి లోతు లోపల ఉంది, వాళ్ళకి ఇల్లు ఇచ్చేదానికి లేదు. ఒక్కొక్క ఇల్లు పెన్నానగర్ ఈశ్వరెడ్డినగర్లో మంచి లోతు లోపల ఉంది, కానీ దానికి లేదు. అభివృద్ధి అనడానికి కనీసం తీసుకురావాలంటే కొన్ని ఫ్యాక్టరీలు తేండి, మీరు అభివృద్ధి చేసినట్టు. ఫ్యాక్టరీలు తేలేకపోయినారు. మెడికల్ కాలేజ్ ఉంది, కాలేజీ తే లేదు, ఇంకా అదర్ ఏమన్నా ఉంటేదే ఆ పాలకేంద్రం తెరిపించండి.
కాబట్టి ఇట్లాంటివన్నీ ఎన్నో చేసి ఎన్నో చూసి ఊరికి అబద్ధాలు ఆడకుండా శేఖర్ యాదవ్ నువ్వంటే నాకు మంచి గౌరవం ఉంది. కాకపోతే ఆ గౌరవాన్ని ఇప్పుడు ఇట్లా చిన్న చిన్న తప్పుడు మాటలు మాట్లాడిన దానివల్ల ఆయనకు ఏం ఉపయోగం లేదు. ఎప్పుడు కూడా తొందరలో దాన్ని కూడా ఆలోచన చేస్తాం. నీకు ఎంతమంది వచ్చింది, ఎంతమంది లీస్టు కూడా 400 మంది లీస్టు నేను తయారు చేసి ముగ్గురిని ఎంపీటీసీని చేసిన అన్నప్పుడు ఆడ నాదేంతో నువ్వే ఆలోచన చేసుకోవాలి, ఆయన చేసుకోవాలి ఆ విషయం. కాబట్టి శేఖర్ యాదవ్ ఇటు ఎక్కువ తక్కువ మాట్లాడేది వద్దు. రెండోది కూడా శ్రీనివాసరెడ్డి గురించి మాట్లాడినావు. శ్రీనివాసరెడ్డి గురించి నీకు ఏమీ తెలియదు. తర్వాత ముఖ్యమంత్రి లెవెల్లో మాట్లాడు, అది నీ స్థాయి కాదు నా స్థాయి కాదు, ఆ లెవెల్లో మాట్లాడతాను. మన వరకు ఎంతవరకు ఉండాలో అంతవరకే మనం ఉండి మనం ఇదే మాట్లాడతాం, ఇట్లే చెప్తాం, ఇట్లే ఉంటాం.